ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఫైర్ అయ్యారు. దళితుల మీద ఇష్టమొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. తమకు రాజ్యాంగం హక్కులు కల్పించిందని ఆయన చేస్తే ఊరుకోమన్నారు. దండోరా దరువు వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎండగడతామని హెచ్చరించారు.
ఇక కడేశ్వర రకం అంటే ఇక్కడ ఈయన ఒక ఆయన దొరికింది. ఇక్కడ ఏమన్నా తెట్టలేదు బుడ్డ రకం. ఎందుకంటే ఆయన పేరేం పేరు నాయిని రాజేందర్ రెడ్డి, మిస్టర్ నాయిని రాజేందర్ రెడ్డి. దళితులను దళితులను గోకుతున్నావు, దళితులను గోకుతున్నావు. వెనకటి రోజులలో గోకుడుకు గీకుడే మందుడు ఉండే, కానీ ఇప్పుడు ట్రీట్మెంట్లు మారిపోయింది బిడ్డ. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత దళితులను ఇష్టమున్నట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. సుమోటాగా కేసు తీసుకునే అవకాశం ఉంది. మేము రాజకీయాలు మాట్లాడినాం. నేను తొలి ఆరోగ్య శాఖ మంత్రిగా, వరంగల్ బిడ్డగా, కాకతీయ మెడికల్ కాలేజీ విద్యార్థిగా, ఉద్యమకారుడిగా అనేక విషయాలు నేను మాట్లాడినాం. అలా వ్యక్తిగతంగా నీ వ్యక్తిగతం గురించి మాట్లాడలే, నీ భూ కబ్జాల గురించి మాట్లాడలే, నీ అక్రమ ఆస్తుల గురించి, సెటిల్మెంట్ల గురించి నేను మాట్లాడలే. హాస్పిటల్ గురించి మాట్లాడినా నేను. హాస్పిటలు మరి ఈరోజు భారత భారతదేశం మొత్తంలో లేదా తెలంగాణ మొత్తంలో అతిపెద్ద ఆసుపత్రి, హెల్త్ సిటీగా గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు అంతస్తుల బిల్డింగ్ కడితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పని అయిపోయింది. దాని మీద సమీక్ష చేసి త్వరితగతిన పూర్తి చేసి నువ్వు పేరు తెచ్చుకో అని చెప్పేసి ఒక వైద్యుడు.